మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే ఈరోజు నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న చరణం పాడుకొని మనం ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, వాటి కన్యు పేరులో పెట్టియున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన.
చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 119 అధ్యాయము 33వ వచనములో దేవుడు ఒక మంచి మాట రాయించాడు. యెహోవా నీ కట్టడలను అనుసరించుట నాకు నేర్పుము. అంటే నిజంగా భక్తుడు ఏమండి, ఒక బిడ్డ ఎక్కడైనా తల్లిని నాకు నడిపించడం నేర్పించని అడుగుతారా చెప్పండి? పిల్లలు పడతారేమని చెప్పి మనమే పిల్లల్ని చేయబట్టుకొని నడిపిస్తాం దేవుని పిల్లరా. కానీ పెద్దయ్యాక ఎందుకు తల్లిదండ్రులు చాలా పెద్ద అయినా కూడా కొంతమంది పడిపోతాడేమో నా బిడ్డని చేయబట్టుకొని ఎప్పుడు నడిపిస్తారంటే అనారోగ్యం వచ్చినప్పుడు, లేదా కాలు చేతులు శరీరంలో అవయవాలు పడిపోయినప్పుడు, అమ్మా నేను పడిపోతానేమోనమ్మా, నన్ను పట్టుకొని నువ్వు జాగ్రత్తగా నడిపించమ్మా అని చెప్పేసి కొడుకు
కూతురు కానీ తల్లిని అడుగుతుంటారు, తండ్రిని అడుగుతుంటాడు. కానీ భక్తుడు చెప్తున్నాడు, అయ్యా నీ కట్టడలు నాకు నేర్పించయ్యా, నాకు నేర్పించయ్యా అన్నాడు. అసలు ఎందుకు నేర్పించమంటున్నాడంటే, నీ కట్టడలు నాకు నేర్పిస్తే నేను పడిపోకుండా ఉంటా, నీ కట్టడలే నాకు తెలియకపోతే నేను పడిపోయి నుంచి దూరం అయిపోయానంటే నన్ను రక్షించేవాళ్ళు లేరు కదా, నన్ను పట్టుకునేవాళ్ళు లేరు కదా అని చెప్పి పడకముందే, పడిపోక మునిపే, శరీర అవయవాలు కోలిపోక మునిపే దేవుని పిల్లలు ఏమడుగుతున్నాడు తెలుసా? అయ్యా నీ కట్టడలను నాకు నేర్పు అని ఆయన వైపు చేతులు చాచి, ఒక చిన్న పిల్లోడు అంటే శరీరంలో అనారోగ్యం వస్తే నా పరిస్థితి ఏంటి, పడిపోతానని ఒక బిడ్డ తల్లిదండ్రులు సహాయం ఎలా కోరుకుంటున్నాడు. భక్తుడు కూడా అడుగుతున్నాడు, నీ కట్టడలో నాకు నేర్పిస్తే నేను పడిపోకుండా ఉంటాను, నాకు నేర్పించవా అంటున్నాడు. నిజంగా దేవుడు కట్టడలు నేర్చుకొని ఆయన మార్గంలో వెళుతుంటే అసలు రాజమార్గం అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. దేవుడే మన చేయి పట్టుకుంటే మనం పడిపోగలమా దేవుని పిల్లారా? చాలామంది ఇది గుర్తెరక నేను నడవగలను, నేను నేర్చుకోగలనని తెలియని గర్వంతో అహంకారంతో దేవుడిలో ఉంచి తొలగిపోయి పడిపోయిన వారిని గురించి మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా నీ కట్టడలను మాకు నేర్పిస్తే నా తండ్రి, మా చేపట్టుకొని మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీ నీడలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు నైనా. అనేక మంది తండ్రి అలా అడగటం చేతుగాక, నీ దగ్గర నిలబడి నీ కట్టడలు నేర్చుకోవడం చేతగాక తండ్రి ఎంతోమంది తొట్రేలు పడిపోయి దోవ తప్పిపోయి ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకొని లేవనెత్తండి, చేయబెట్టి తండ్రి నైనా మీ కట్టడలు వాళ్ళకు నేర్పించి సరైన మార్గంలో వారిని నడిపించి నిత్య జీవాన్ని పొందుకునే భాగ్యం పడిపోయిన ప్రతి బిడ్డను లేవనెత్తి మీరు సహాయం చేయమని అడుగుతూనైనా భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని కృపతో జ్ఞాపకం చేసుకొని మారుమనసు రక్షణిచ్చి నీ కట్టడలను అనుసరించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.